Welcome back to my YouTube channel. ఇది జరిగిన కొన్ని వేల సంవత్సరాలకు విక్రమాదిత్యుడు జన్మించాడు. అతడు ఉజ్జయినిని రాజధానిగా చేసుకుని తన తమ్ముడు భట్టి సహాయంతో ఎంతో వైభవముగా రాజ్యమును పరిపాలిస్తున్నాడు. ఇలా విక్రమాదిత్యుడు ఉజ్జయినిని పరిపాలిస్తుండగా ఒకసారి ఒక మహర్షి విక్రమాదిత్యుడిని దర్శించుటకు వచ్చాడు. అతడు ఆ రాజును దర్శించి తన వెంట తెచ్చిన ఒక దానిమ్మ పండును ఇచ్చాడు. రాజు దానిని తినకుండా జాగ్రత్త పెట్టమని రాజభటులను ఆజ్ఞాపించాడు. ఆ మహర్షి ప్రతిరోజూ రాజును దర్శించుటకు వచ్చినప్పుడల్లా ఒక దానిమ్మ పండును ఇచ్చి వెళుతున్నాడు. కాని రాజు వాటిని తినకుండా సభలోనే వదిలి వెళ్ళిపోయేవాడు. రాజభటులు ఆ పళ్ళు అన్నింటినీ భద్రంగా తీసి ఒకచోట పెట్టేవారు. ఈ విధంగా రోజు జరుగుతుండగా ఒకరోజు ఆ మహర్షి ఇచ్చిన దానిమ్మ పండును తన ప్రక్కన కూర్చొన్న తన కుమారుని చేతికి విక్రమాదిత్యుడు ఇచ్చాడు. పిలవని పేరంటల్లా అక్కడికి ఒక కోతి వచ్చి ఆ బాలుని చేతిలో ఉన్న పండును లాక్కొని కొరికి తినబోగా ఆ పండు నుండి జలజలా రత్నములు రాలాయి. వాటిని చూసిన రాజు ఆశ్చర్యపడి ఇంతకు ముందు ఆ ఋషి ఇచ్చిన పళ్లను కూడా తెమ్మని భటులను ఆజ్ఞాపించెను. రాజభటులు జాగ్రత్తగా దాచిన పండ్లనన్నిటినీ తెచ్చి రాజు ముందు పెట్టారు. ఆ రాజు ఆ పండ్లనన్నిటినీ పగలగొట్టి చూడగా వాటిలో కూడా దగాదగా మెరుస్తున్న రత్నములు ఉన్నాయి. వాటిని చూచి రాజు ఆశ్చర్యానందములు పొందెను. ఆ మరుసటి రోజు ఆ మహర్షి యథాప్రకారము రాజును దర్శించుటకు వచ్చి ఒక దానిమ్మ పండుని ఇచ్చాడు. అప్పుడు విక్రమాదిత్యుడు ఆ ఋషిని చూచి, స్వామీ, మీరు ప్రతిరోజూ నా వద్దకు వచ్చి నన్ను ఆశీర్వదించి వెళ్ళుచున్నారు. మీరు ఇట్లా రావడానికి ఏమైనా కారణం ఉందా? ఉంటే ఆ కారణం ఏంటో చెప్పండి. నా వలన మీకు కావలసిన పని ఏదైనా ఉంటే చెప్పండి. నేను తప్పకుండా చేస్తాను అని రాజు అన్నాడు. అది విని మహర్షి, మహారాజా, నేను అపరపక్ష ద్వాదశినాడు అర్ధరాత్రి సమయమున శ్మశానమునందు యాగము చేయదలచుకున్నాను. మీరు ఒంటరిగా వచ్చి నాయాగం పూర్తి అయ్యే విధంగా సహాయపడమని కోరుకున్నాడు. విక్రమాదిత్యుడు అందుకు ఒప్పుకున్నాడు. విక్రమాదిత్యుడు ఋషికి చెప్పిన ప్రకారము అపరపక్ష ద్వాదశినాడు అర్ధరాత్రి సమయమున ఒంటరిగా చేతితో ఒక ఖడ్గమును పట్టుకుని శ్మశానమునకు పోయి ఆ మహర్షి ముందు నిలబడ్డాడు. అప్పుడు ఆ ఋషి ప్రేత ముఖము నందు హోమము చేయుచు రాజును చూచి ఎంతో ఆనందించి, ఓ సత్యసంధుడా, మంచి సమయమునకు వచ్చావు. ఇక్కడికి దక్షిణ దిక్కున ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టుపై ఒక బేతాళ దెయ్యం ఉంది. దానిని నీవు పట్టుకుని ఇక్కడికి తీసుకురావాలి. నీవు దానిని పట్టుకుని తీసుకుని వచ్చేప్పుడు దానితో నువ్వు అస్సలు మాట్లాడకూడదు అని చెప్పెను. విక్రమాదిత్యుడు అలానే చేస్తానని కొరవి చేత బట్టుకుని ఒంటరిగా ఆ మర్రి చెట్టు వద్దకు వెళ్లి చెట్టుపైనున్న బేతాళుడిని చూశాడు. ఆ భేతాళుడు కాళ్లమీదుగా తలక్రిందలుగా వేలాడుతున్నాడు.
విక్రమాదిత్యుడు ఆ బేతాళుడిని చూసి ఏమాత్రమూ భయపడకుండా చెట్టు మీదికి వెళ్లి భేతాళుని ఈడ్చి చెట్టు క్రిందకు వేసి తను చెట్టు దిగి కిందకి వచ్చేసరికి ఆ భేతాళుడు నవ్వుతూ ఒక్క నిమిషంలో పైకి ఎగిరి ఎప్పటిలాగానే చెట్టును పట్టుకుని వేలాడుతున్నాడు. అప్పుడు విక్రమాదిత్యుడు మళ్లీ చెట్టుపైకి పోయి భేతాళును పట్టి తన ఉత్తరీయముతో కట్టి తన వీపు మీద ఉంచుకుని క్రిందికి దిగివచ్చాడు. అప్పుడు ఆ భేతాళుడు తన శాప విమోచన సమయము దగ్గర పడిందని తలచి, ఓ మహారాజా, వేగంగా దారి తగ్గడానికి నీకు నేను ఒక కథ చెబుతాను విను అంటూ తన కథలను చెప్పడం ప్రారంభిస్తాడు. అలా బేతాళుడు విక్రమాదిత్యుడికి కథలు చెప్పడంతో భేతాళుని కథలు ప్రారంభమవుతాయి. ఎప్పటిలాగానే ఈ కథ కూడా మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ భేతాళుని చెప్పిన మొదటి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటివరకు సెలవు.